దొరికిందా? ఎక్కడ పెట్టుకున్నావు? దాచి పెట్టుకున్నావా?
పంపింది తేనె పంపింది తేనె పంపింది
పోయిన పడిపోయిందా? ట్రైన్ పడిపోయిందా?
నా తేనె పంపింది నా తేనె పంపింది.
నీ ట్రైన్ పడిపోయిందా? అవునా? ఎక్కడ పడిపోయింది?
చిన్న
కింద. ఎవరు పడేశారు?
చిన్న
కింద.
వాళ్ళని వాళ్ళని నాది నాది నాది
నీదా? పాప వాళ్ళదని చెప్తుంది నాన్న.
అది
అన్నదంట అద్దమ్మా, అన్నదంట.
వాళ్ళు వాళ్ళు
వాళ్ళదా? అన్నదే కదా, అన్న అన్నదే కదా బుక్కు.
అతను అది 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 అది
ఏం చూస్తున్నామా? ఏం చూస్తున్నా ఆద్య? ఏం వెతుకుతున్నాం? ఏం పడిపోయింది పాపది?
ఇప్పుడు
పప్పులు పడిపోయాయా? నీయా?
పాపిది
ఏం పప్పులు?
వచ్చింది.
ఆద్యదా? నీకు రాలేదా?
బన్నికి బాబీ డోలికి బాబీ
బన్నికి
బన్నికి బాబీ తుతు బేబీ తుతు బేబీ బన్నికి బాబీ సూరి
ఉమ్, ఆ. స్టోరీ చెప్తావా? ఏ స్టోరీ చెప్తావు?
గొక్కు గొక్కు నాకు నాకు
డక్కు స్టోరీయా? ఆ, ఓకే. నీ డక్కా?
అది అది మిస్ అది అది మిస్ అది అది బాల్ అది బాల్ అది బాల్ అది బాల్ కారు కారు బాల్ కారు car ball car కాల్ కాల్ నీళ్ళు ఓకే అన్న బుక్ తీసు.
ఈ బుక్ తీసుకుపో అన్నది అంటుంది.
చూసా చూసా.
ఆ? నువ్వు చూస్తావా?
ఫినిష్. ఇది
అదా అదే. ఉమ్?
ఉప్పులో
పడిపోలేదా? దొరికిందా?
త్రీ త్రీ
నాన్న నాన్న వచ్చేస్తున్నాడా? ఓకే.
తీసుకుని తీసుకుని చుట్టున్నాను.
ఉమ్? సైకిల్ వేసుకుని వస్తున్నాడా నాన్న? నాన్నకు సైకిల్ ఉందా? ఎక్కడుంది? బయట. నాకు తెలియదే సైకిల్ ఉందని. లేదమ్మా నాన్నకు సైకిలు. నాన్నకు సైకిల్ లేదు. గ్రీషక్క ఎక్కిందా? అది గ్రీషక్క సైకిల్. గ్రీషక్క ఎక్కింది, గ్రీషక్క సైకిల్.
నాన్నది ఉంది.
నాన్నకు లేదు. ఎక్కడా?
నాన్న కాలు.
నాన్న కారు ఉందా? నాన్న కారు కూడా లేదమ్మా, కారు కూడా లేదు.
చేతులుంది కాలు, చేతులుంది కాలు.
దేంట్లో బుక్లో ఉందా కారు? ఓకే, నీ కారు ఇస్తావా నాన్నకి?
అది
నీదా? మరి నాన్నకి ఇవ్వవా?
అది పాపది చేతు కాలు అన్నది చేతు కాలు చేతు కాలు
ఆ? సైకిల్ కారా? ఏం కారు?
చేతు కాలు.
చేతి కారా?
అది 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 అది
చేతి కారు అంటే ఏందమ్మా? కారా?
కాలు అది.
ఉమ్.